రాష్ట్రంలోని ప్రధాన ఓడరేవుల వెంట ఎనిమిది పారిశ్రామిక నగరాలను పీపీపీ విధానంలో అభివృద్ధి చేయాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. పోర్టు ప్రాంతాల ఆర్థిక సామర్థ్యాన్ని పెంపొందిస్తూ ఉపాధి అవకాశాలు విస్తరించేలా ఈ ప్రణాళిక రూపొందించబడింది. ప్రతి పోర్టు చుట్టూ వంద కిలోమీటర్ల పరిధిని పోర్ట్ ప్రాక్సిమల్ ఏరియాగా గుర్తించి భవిష్యత్తు అభివృద్ధి కోసం A P Maritime Board master plan సిద్ధం చేసింది. పోర్టుల వారీగా క్లస్టర్ల ప్రత్యేకతలు గమనిద్దాం. Marine pharma cluster Visakhapatnam, pharma chemical hub Mulapeta, రక్షణ పరికరాల తయారీ zone Rambilli, petroleum agro logistics Kakinada, E V jewellery తయారీ SEZ Machilipatnam, oil storage hub Ramayapatnam, ship building marine S E Z Dugarajapatnam, electronics clean energy cluster Krishnapatnam. మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ నిర్ణయాలు సమగ్ర పారిశ్రామిక అభివృద్ధితో పాటు ప్రతి ప్రాంతంలో ఉపాధి అవకాశాలు వచ్చేలా ఉన్నాయి.